సో కోట గారి ప్రస్తావన వస్తే ఆయనతో కలిసి నటించే
ఒకే ఒక సినిమా రన్ రాజా రన్ అని, సుజిత్ డైరెక్షన్, ఆయన మినిస్టరు, నేను ఎమ్మెల్యే, ఆయన అనుచరుడిగా వేసాను.
హ్మ్. రన్ రాజా రన్‌లో. ఓకే. ఆ! అదే.
అదే చూడడం
మనకు సత్యనారాయణ గారి తర్వాత మళ్ళీ అంత విలక్షణ నటుడిగా పేరు పొందినటువంటి కోట.
బాబోయ్ నాయను.
సో నీకు కూడా అలాంటి విలక్షణ నటుడు అనే పేరు వస్తూ ఉంది. ఎందుకంటే అటు ఒక పక్క విలన్గా చేసావు, ఒక పక్క కామెడీ విలన్గా చేసావు, ఇంకో పక్క కమెడియన్గా చేసావు, మంచి రోజులు వచ్చేలా ఒక తండ్రిగా చేసావు, బాధ్యత గల తండ్రిగా, ఇట్లా అన్ని రకాల పాత్రలు చేస్తున్నాడనే పేరు.
అవును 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 వస్తున్నాం.
కోట గారి నుంచి ఏమైనా ఏమన్నా ఏమన్నారు?
కోట గారు నిన్నే మర్చిపోయాను, నిన్నే ఫోన్ చేశారు ఒకసారి ఇంటికి రమ్మని. వెళ్ళాను, వెళ్ళి చూసి దాదాపు ఒక గంటన్నర రెండు గంటలు మాట్లాడారు.
ఉమ్.
ఏ ఊరు ఏంటి అని చూసి నా ఇంటర్వ్యూలు నా సినిమాలు చూసి ఆయన పిలిపించి మాట్లాడారు,
ఎందుకు రమ్మన్నారు? ఓకే. ఇంటికి పిలిపించుకున్నారు.
పిలిపించుకున్నారు.
ఉమ్.
నేను ఎప్పుడూ రావాలనుకుంటానండి, కానీ మిమ్మల్ని చూస్తే భయం నాకు, పెద్ద ఇది, మీరైతే నాకు లెజెండ్ లాగా మీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేవాడిని నేను. అసలు కోటా గారు లాగా ఆయన నీడను తాగలిగిన ఆర్టిస్ట్ అయితే చాలు అంటే, ఎందుకంటే ప్రతి క్యారెక్టర్లో కూడా కోటా గారు కనపడరు, క్యారెక్టరే కనపడుద్ది, నటుడే కనపడతాడు తప్పితే, ఆ క్యారెక్టర్ కనపడిద్ది తప్పితే ఆయన కనపడ్డు.
ఉమ్. అదే. అవును.
అందరు చేస్తారు, కొంతమంది అయితే వాళ్ళే అంటారు, కానీ పేరు పెట్టి పలానా క్యారెక్టర్ని చెప్ప చెప్పే స్థాయికి కొంచెం తగ్గుతారు కొందరు.
అదేలే. అవును.
ఈయనైతే అద్భుతం కదా, ఎట్లా చేస్తున్నారు, ఎక్కడ తీసుకుంటున్నారు అనేది బాగా పరిశీలించేవాడిని ఆయన్ని.
ఉమ్.
నాకు ఓ అనుకున్నా ఇట్లా ఉండేదండి అని అంటే చెప్పుకొచ్చాడు.
ఓకే.
జీవితం గురించి చెప్పాడు, నాటకాల గురించి చెప్పాడు, సినిమా గురించి చెప్పాడు, ఎట్లా మసులుకోవాలో ఎట్లా ఉండాలో చెప్పాడు, వేదాంతం, ఉపనిషత్తులు, దేవుడు, భగవంతుడు.
ఉమ్.
ఆయన రెండు గంటలైతే అసలు ధారాళంగా మాట్లాడుతుంటే ఆయన అసలు అట్లానే ఉండిపోయాడు చూసి.
ఉమ్.
చివరిగా శాలువా కప్పి ఆశీర్వదించాడు,
ఉమ్.
బ్రహ్మాండంగా చేస్తావు పో అన్నాడు.
ఓకే. ఉమ్.
అది నిన్నటి రోజు అయితే నేను మర్చిపోలేను. నన్ను ఎవరైతే నేను ఆదర్శంగా తీసుకుని ఇంత నటనలో ఈ ఇట్లా ఉండాలి అప్పుడు చెప్పాడు అన్నాడు.
ఓకే.
సహజ నటన అంటూ ఏముండదు, సహజంగా చేయటం నటన, ప్రత్యేకంగా సహజ నటన మెకానికల్ నటన అంటే ఉండదు.
ఉమ్.
ఇవన్నీ కూడా
మెథడ్ యాక్టింగ్, న్యాచురల్ యాక్టింగ్ అని ఇట్లాంటివి.
ఇవన్నీ ఉండవు, నువ్వు సహజంగా నటించాలి అంతే.
అంతే. ఆ పాత్రను ఆకలింపు చేసుకోవటం.
ఆ పాత్ర ఆ పాత్ర ఎట్లా ఉంటుంది అనేది నువ్వు తెచ్చుకోవాలి.
ఉమ్.
అవన్నీ నాటకాలు, అవన్నీ అనుభవం. ఆయన కూడా అంటాడు చూడాలా, పరిశీలించాలన్నీ, పరిశీలించినప్పుడే తెలుస్తుంది రకరకాల మనుషులు ఉంటారు ఇవన్నీ. ఇట్లా ఎవరైతే తీసుకున్నా ఆయనే పిలిపించి ఇంటికి పిలిపించుకుని నిజంగా నాకు చాలా ఆనందం, చాలా చాలా విషయాలు నేర్చుకున్నానండి ఆయన దగ్గర.
ఉమ్. ఏం సినిమాలు చూశాడు అని చెప్పాడు మీవి?
ఏ ఇది పుష్ప ఒకటి, ఇంకా రెండు మూడు చూశాడు.
ఉమ్.
చూసి ఇంటర్వ్యూలు చూసి పిలిపించాడు.
హ్మ్. ఓకే. నచ్చావయితే ఆయనకి.
నచ్చాను.
ఆ!
చాలా చెప్పాడు, చాలా చెప్పాడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కలుస్తా ఉన్నాడు. వస్తాను సార్, తరచూ వస్తాను నేను దగ్గర.
హ్మ్. ఆరోగ్యంగానే ఉన్నారాయన?
ఆరోగ్యంగానే ఉన్నారు, బాగానే ఉన్నారండి.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈ మధ్య కాలంలో చూసావా? ఇప్పుడు చాలా సార్లు ఆయన మీద రకరకాల ఇదయ్యి వస్తా ఉంటాయి.
ఏం చేస్తాం, ఏం కాదు అసలు.
నేను బతికే ఉన్నాను బాబు అని చెప్పుకోవాలి చెప్పుకోవాల్సి వచ్చింది అది.
చెప్పడం అంటే ఎంత ఎంత బాధాకరం అండి అసలు. అసలు ఇది ఏం దాన్ని ఏమంటారు అసలు.
ఆ!
సరే, ఇక వాళ్ళ విఘ్నతకు వదిలేయటమే, అట్లా రాసేవాళ్ళ విఘ్నతకు వదిలేయటమే. అది ఏం చేస్తాం.
హ్మ్. సో, ఇలాంటి ఒక అంటే నేను నిన్నటి రోజు ఒక మంచి ఎక్స్‌పీరియన్స్ ఒకటి మరపురాని రోజు అనుకోవాలా?
నాకైతే మామూలుగా కాదు, మామూలుగా కాదండి అసలు.
ఆ! అదే. హ్మ్. అంటే నువ్వు ఎవరినైతే నీ అభిమాన నటుడు ఆయన.
అభిమాన నటుడు నాకు.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఆయన ప్రభావం ఉందనుకోవచ్చా సార్ నువ్వు నీ మీద ఏమన్నా?
నటన వరకు అయితే ఆయన దగ్గర నుంచి నేర్చుకుంటున్నానండి. అంటే
హ్మ్. అంటే ఆ పాత్ర అది.
నేనైతే ఎట్లా చేయాలా, నేనైతే ఎట్లా చేయాలి, ఆయనలాగా చేయటం కాదు, నేనైతే ఎలా చేయగలను.
హ్మ్.
అలాగే ఎస్వీఆర్ గారు కానీ, రావు గోపాలరావు గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, వీళ్ళందరూ, నాగభూషణం గారు, వీళ్ళందరూ ఎట్లా ఏంటి అనేది కొంచెం పరిశీలిస్తుంటాం.
అదే. హ్మ్. సో, అలాంటి Ajay Ghoshని ఈయన చేత డాన్సులు కూడా చేయొచ్చు ఆలోచన శివనాగేశ్వరరావుకి ఎలా వచ్చింది? ఆ! డైరెక్టర్ శివనాగేశ్వరరావు గారికి.
ఏందో మరి పాపం ఆ రోజు ఎవరు డ్యాన్స్ వేయించాడు, డ్యూయట్ వేయించాడు.
బ్రోచేవారెవర్రా నీ చేత ఒక డ్యూయెట్ ఒక డ్యూయెట్. ఆ!
అయితే ఇప్పుడు ఇంకో సినిమా రాబోతుంది, మ్యూజిక్ షాప్ మూర్తి అని చెప్పేసి.
మ్యూజిక్ షాప్ మూర్తి.
ఒక అద్భుతమైన సినిమా అబ్బాయి, ఓ బాధ్యత గల తండ్రి
హ్మ్. ఓకే. ఎవరు ఇంతకీ?
శివ అని చెప్పేసి.
ఆ! మ్యూజిక్ షాప్ మూర్తి ఎవరు?
నేనే మెయిన్, నేను నేను ఆమని గారు టైటిల్ రోలే.
అవునా? టైటిల్ రోలే. ఆహా! ఓకే.
ఒక యాభై ఆరేళ్ల వ్యక్తి ఊళ్ళో మ్యూజిక్ షాప్ నడుపుకునే యాభై ఆరేళ్ల మూర్తి ట్విన్ సిటీస్లో ఒక పెద్ద డీజే అయిపోతాడు.
ఓకే. హ్మ్.
ప్రపంచం మొత్తం కూడా అసలు ఇతను లేకపోతే పబ్బు నడవని పరిస్థితి, అంత స్థాయికి ఎదుగుతాడు అనమాట. ఇంట్లో బాధలు, పెళ్ళం ఈసడింపులు, ఏంది అవన్నిటిని తట్టుకుని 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 ఎట్లా వస్తున్నాయి.
ఓకే.
నేను ఆ సినిమాలో అయితే ఏకంగా డీజే సాంగే
అవునా? అంటే అతను ఆ శివాని అతను ఇంకొక లెవెల్‌కి తీసుకెళ్ళాడా?
ఇంకో లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు అసలు. నాకు అద్భుతం శివ
ఆ ఆయనేమో శివనాగేశ్వరరావు, ఈయనేమో శివ. ఆ! సరిపోయింది. హ్మ్. సో, ఇప్పుడు దాకా నువ్వు అంటే నీ మనసుకు బాగా సంతృప్తి కలిగించినటువంటి పాత్రలు ఏమన్నా పడ్డాయా?
అదొక సినిమా ఉన్నాయి అవి. అయితే విచారణ ఇప్పుడు బాగా బాగా విచారణ తర్వాత రంగస్థలం, పుష్ప, అది మన జ్యోతిలక్ష్మి,
హ్మ్. సో, నీకు గుర్తింపు బాగా, బాగా గుర్తింపు వచ్చిందంటే ఆ! హ్మ్.
బ్రోచే బ్రోచేవారెవరు అని వివేకాత్రేయ,
హ్మ్. ఆహా! అది ఆ! రైట్ బ్రోచేవారెవరు.
బ్రోచేవారెవరు, ఇదెవరు దోచేవారెవరు ఆయనదొకటి, హసిత్ది ఒకటి రాజరాజేశ్వర్ అని చెప్పేసి దాంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి అసలు శ్రీ విష్ణుది,
ఇది ఈయన దోచేవారెవరు. రైట్ కరెక్ట్. ఆ! అవును. హ్మ్. ఆ! ఏ శ్రీ విష్ణుదా? ఆ! అవునవును. హ్మ్.
అవి కొంచెం తృప్తిగా ఉన్నాయి మనకి.
హ్మ్.
పుష్ప అయితే అసలు ఎక్కడో పెట్టేసింది అంతే.
కాకపోతే ఆ- ఆ- ఆ పాత్రను అందులో చంపకపోయినట్టు కొండారెడ్డి క్యారెక్టర్ని పుష్ప టూలో కూడా ఉండేవాడు.
అవును, ఉండేవాడిని. అవునవునవును అవును
ఆ. సో రంగ అటు రంగస్థలం ఇటు పుష్ప రెండు సినిమాలతోటి సుకుమార్ నీకు.
అవునవును
సో డైరెక్టర్స్ మాట్లాడుకుందాం. సో నీకు ఫస్ట్ నాకు తెలిసి రాజన్న అనే సినిమా నీకు ప్రస్థానం, రాజన్న.
రాజన్న.
ఉమ్.
అవును, మన
ఈ రెండు సినిమాల్లో కొంచెం గుర్తింపు కలగటువంటి పాత్రలు చేసావు.
పాత్రలు ఇచ్చారు కానీ కానీ గుర్తింపు అంతగా రాలే, హిట్ కాకపోవడం వల్లే.
అదే పెద్ద హిట్ కాకపోవటం వల్ల.
ఇక్కడ అంతా కమర్షియల్ హిట్ అయితేనేగా చూసేది, గుర్తింపు వచ్చేది.
అదే. ఉమ్. విజయేంద్ర ప్రసాద్ గారితో ఇప్పటికే ఉందా అది?
పాపం ర్యాప్ అంటే ఎప్పుడన్నా కన ఏదన్నా ఇప్పుడు పెద్దోళ్ళు కదా వాళ్ళంతా, మనం అప్పట్లో అయితే చంద్రశేఖర్ ఆజాద్ గారు తీసుకెళ్ళి పరిచయం చేశారు, రైటర్ చంద్రశేఖర్ ఆజాద్ తీసుకెళ్ళి పరిచయం చేస్తే అప్పుడు ఆయన ఒక సినిమా చేస్తున్నారు పూరి గారు అబ్బాయిని పెట్టి అప్పట్లో.
ఆయన ర్యాపో ఉందా? ఓకే. పి చంద్రశేఖర్ ఆజాద్. ఆ.
దాంట్లో నేను సుప్రీత్ విలన్లో.
ఓకే.
దానికోసం ఆయన పాపం నన్ను ఒక ఐదారు సార్లు ఆడిషన్ చేసి అవి చేసి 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 ఆఖరి సినిమా స్టార్ట్ అయిపోయింది.
ఉమ్.
ఆ మధ్యలో ఆగిపోయింది ఆ సినిమా, ఎందుకు ఆగిందో ఆగిపోయింది. ఆ తర్వాత ఆడేమన్నా పెద్దోడైపోయాడు పాప ఆకాశం.
అవును.
సరే అట్లా ఇదైపోయింది. దాన్ని గుర్తుపెట్టుకుని రాజన్లో పిలిపించాడు నన్ను.
ఉమ్.
రాజన్లో దొరసానికి ఇదిగా ఇచ్చాడు, ముఖ్య అనుచరుడిగా ఇచ్చాడు.
ముఖ్య అనుచరుడుగా. అదే. ఉమ్.
ఆ తర్వాత అట్లనే నా బాహుబలికి కూడా తీసుకెళ్ళి రాజమౌళి గారికి చేశారు. అట్లా బాహుబలిలో చేశాను. అది బై ఎందుకో వెళ్ళిపోయింది, అది కట్ అయిపోయింది.
అదేలే. సో సినిమాలో లేవు యాక్చువల్ ఆ ప్రాజెక్ట్లో ఉండవు, కానీ బాహుబలి ప్రాజెక్ట్లో సినిమాలో లేవు.
లేదు లేదు దీని సినిమాలో లేదు లేదు
నీ ప్లేస్లోకి వేరే వాళ్ళు వచ్చారు అనుకో.
లేదు లేదు అసలు మొత్తం ఆ ఎపిసోడ్లు ఎపిసోడ్లే లేవు.
అసలు ఆ క్యారెక్టర్ లేదు, తీసేశారు. అదే. ఉమ్.
అదేంటి బందిపోటు వీరయ్య అని చెప్పేసి ఒక గ్యాంగ్, ఒక ఇది అది పెద్ద మొత్తం
ఉమ్. ఆ ఎపిసోడ్ని తీసేశారు, లేపేశారు. మామూలు అంటే ఎవరితోటి కాంబినేషన్స్ ఇవి?
అన్నీ మన మీ ఈవిడ ఆవిడ హీరోయిన్ అనుష్క గారి కాంబినేషన్ అనమాట
అనుష్కతోట. ఓకే. ఉమ్. అది కూడా చేసినట్టయితే ఇంకొక అది కూడా
వచ్చేది. మిస్టేక్ అది ఇది అయిపోయింది.
కానీ ఆ మధ్య కీరవాణి గారు నీతోటి సెల్ఫీ దిగి నా నా ఆ, నా నా అభిమాన నటుడు అని చెప్పేసి షేర్ చేసి
అబ్బో నాయన నాకు అదే ఇప్పటికీ నాకు నాకు అది కూడా విచారణ చూసి నాకు నిజంగా ఆయన బాబోయ్ నాకు మా పెద్దోడు అంటాడు, మా పెద్దోడు కీరవాణి గారు అంత తోడు నీతో సెల్ఫీ దిగాడే ఏమయ్యా నువ్వు అని అంటుంటాడు.
ఆ, ఉమ్. అదే. ఆ, ఉమ్.
నాకు ఇప్పటికీ ఇదే అనమాట. ఒక సినిమా ఓపెనింగ్కి వెళ్తే అక్కడికి వెళ్తే ఆయన వచ్చాడు, చూసి హే ajay ghosh రా సెల్ఫీ, నా అభిమాన నటుడు ఆయన అని చెప్పేసి. ఏం చెబుతాం అసలు అట్లాంటి నమస్కారాలు వాళ్ళకి, అంతకంటే నమస్కారం తప్పితే ఇంకేం చేయగలను నేను అసలు.
అదే. సో ఇలాంటి చిన్న చిన్నయే మెమరబుల్ తీపి జ్ఞాపకాలుగా మిగిలి ఉంటాయి కదా.
భలే ఉంటాయండి అసలు తీపి జ్ఞాపకాలు.
ఉమ్, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఓజీ ఒకటి, సుజీత్ మళ్ళా రన్ రాజా రన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు పిలిచాడు ఉమ్, దాంట్లో పిలిపించిన Gangster.
ఉమ్, ఒరి- ఒరి- ఒరిజినల్ గ్యాంగ్‌స్టర్. Original gangster. హ్మ్.
మేమంతా దాంట్లో రిటైర్డ్ గ్యాంగ్స్టర్లం. నేను, ముట్ట రాజేంద్ర, జీవా అన్న.
అవునా? ఆహా! ఓకే.
ఏంది వాళ్ళు విచిత్రంగా ఉంటాయి వీళ్ళ క్యారెక్టర్లు మావి. ఏంది ఆ, అదొకటి.
అవునా? ఆ!
దీంట్లో ఇకను కార్తీక్ ఘట్టమనేని ఆ, ఈగల్ ఉమ్, ఈగల్ ఉమ్, ఓ మంచి క్యారెక్టర్.
ఓకే. సినిమాటోగ్రాఫరు 'ఈగిల్.' హ్మ్. హ్మ్.
పాప రవితేజ గారు నన్ను మరీ మరీ Ajay Ghoshని పిలిపించండి అని చెప్పి, రవితేజ గారికి చాలా కృతజ్ఞతలు.
హ్మ్. ఓకే.
ఏంది ఆయనే రికమెండ్ చేసి ఆ, Ajay Ghoshని పిలిపించండి.
తనే ఆయనే రికమెండ్ చేసి పిలిచారా? ఆ! అందులో ఏం క్యారెక్టర్?
ఆ, అటు ఫారెన్ ఎపిసోడ్ వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే భలే విచిత్రంగా ఉంటుంది.
హుహు. రెండు షేడ్‌లు ఉంటాయి అయితే?
ఉమ్, ఆ, భలే విలను, ఆ, భలేగా ఉంటుంది అసలు క్యారెక్టర్.
ఆ! సరే, 'ఓజీలో' పవన్ కళ్యాణ్‌తో ఉందా?
ఏం లేదు, పవన్ కళ్యాణ్ గారితో ఇంకా రాలే వారితో, మరి తర్వాత ఉంటుందేమో.
ఓకే. హ్మ్.